Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు గురువారం కదండి, సాయిబాబా గుడి దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ నాగేంద్రుడి విగ్రహం ఉందండి, అలాగే పుట్ట కూడా ఉంది. మనం మంగళవారాలు కానీ, పుట్ట నాగుల పంచమి రోజు కానీ, నాగుల చవితి రోజు కానీ పూజ చేసుకోవడానికి వీలుగా ఉంది. అలాగే ఉసిరి చెట్టు అయితే చాలా పెద్దగా ఉందండి. ఉసిరి దీపాలు ముట్టించుకున్నా, మనం లక్షవత్తులు ముట్టించుకున్నా, చతుర్దశి పూజ చేసుకున్నా, వనభోజనాలు చేసుకున్నా, ఉసిరికాయ ఉసిరి చెట్టు కింద వనభోజనం అయితే చేయాలి అంటారు కదండి కార్తీక మాసంలో కంపల్సరీగా. అలాగే నేను వాకిట్లో వేసుకున్న ముగ్గు ఫోటో కూడా యాడ్ చేశాను. ఇది సాయిబాబా గుడి టెంపుల్లో ఉందండి, చాలా పెద్దగా ఉంది ఉసిరి చెట్టు. అలాగే మా నిత్య పూజ కూడా చాలా డేస్ అయింది కదండి, వీడియో అయితే పెట్టలేను. పారిజాత పూలు ఇప్పుడు కొంచెం చలిగా కొంచెం ఎండగా ఉంటుంది కాబట్టి పారిజాత పూలు తొందరగానే రాలుతున్నాయండి. నేనైతే పండు నైవేద్యంగా పెట్టుకున్నాను. పారిజాత పూలు అయితే చాలా ఉన్నాయి. పారిజాత పూలు పోసుకోవడం, రోజు ఎన్ని పెట్టుకున్నామో అన్నట్టుగా రాసి పెట్టుకోవడం, కృష్ణార్పణ వస్తు అంటూ పోసుకుంటాను. శ్రీకృష్ణుడికి ఇష్టమైనది పారిజాత పూలు. పారిజాత పూలు చాలా శ్రేష్టమైనవి, ఎంతో విశిష్టతను కలిగిన పూలు ఇవి. కింద భూమిని రాలి తీసుకొచ్చుకోవాలండి. చెట్టును ఊపకూడదు, తెంపకూడదండి. కింద రాలిన పూలు మాత్రమే దేవునికి అర్పిస్తాము. ఇలా తెచ్చుకున్న పూలు కృష్ణుడికి అయితే పెట్టుకున్నాను. శ్రీకృష్ణుడికి అభిషేకం చేసి, అంబాడి కృష్ణుడికి అభిషేకం చేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వస్త్రం పెట్టుకొని ఇలా పూలు అయితే పెట్టుకున్నాను. పసుపు కుంకుమ అక్షంతలు వేసి తులసి దళాలు కూడా పెట్టుకున్నాను. అలాగే కృష్ణుడి ఫోటోకి కూడా తులసి దళాలు అయితే పెట్టుకున్నాను. తులసి దళాలు కొద్దిగా మంచి సీజన్ కాబట్టి వస్తున్నాయండి. సీజన్లో ఒక్కొక్కసారి ఎండాకాలంలో అయితే రావు. పండు నైవేద్యం పెట్టుకొని మంగళహారతి అయితే ఇచ్చుకొని ధూపం దీపం చేయించి ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాను. ఇలా నిత్య పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ నిత్య పూజకి శ్రీ తులసి దళాలు కూడా లక్ష పదహారు వేలు పెట్టుకోవచ్చండి. ఎన్ని లేదంటే మనకు వీలైనప్పుడు లెక్క పెట్టుకోకుండా కూడా పెట్టుకోవచ్చు. ఇలా అయితే పెట్టుకుంటాం. కార్తీక మాసంలో కొత్త పత్తిని ఉపయోగించి వత్తులు చేసుకుంటాం. అలాగే ముప్పై మూడు పిండి జ్యోతులు చేసుకుంటాం. ఇలా కార్తీక మాసం పౌర్ణమి వరకు చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, తర్వాత కొంచెం తక్కువగా ఉంటారు. ఎలా అయినా సరే చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాలకు చాలా శ్రేష్టమైన విశిష్టత ఉందండి. ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి హారతి ఇవ్వాలి. హారతి ఇస్తే చాలా మంచిది. అలాగే అరటి దొప్పలో కూడా హారతి అయితే ఇస్తామండి. మాకు అరటి దొప్పలు దొరికినప్పుడు అన్నీ చిన్నగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ప్రతి ఒక్కటి రోజు అయితే నీటిలో అయితే వదులుతామండి. ఇలా చేస్తాము. పోలీపాడ్యమి రోజు ముప్పై మూడు పువ్వొత్తులు చేసి కూడా దీపాన్ని అయితే వెలిగిస్తాము. ఇలా కార్తీక మాసంలో కొంచెం పూజలు ఎక్కువగా ఉంటాయి. అలాగే హారతులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ పూజ చేసినా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే నా డైలీ మార్నింగ్ రొటీన్లోకి వస్తే ఇది గోంగూర తొక్కు అంటారు, పచ్చడి చట్నీ అనొచ్చు. ఇది గోంగూర అండి. కొంచెం తాలింపు పెట్టుకుంటే ఇలా ఉంది. ఈ గోంగూరలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలా ఎల్లిపాయలు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత మెత్తపడ్డ తర్వాత చట్నీ పట్టుకోవడమే. తర్వాత క్యాబేజీ చట్నీ, శనగపప్పు అండి. క్యాబేజీ శనగపప్పు అయినా క్యాబేజీ పెసరపప్పు అయినా చాలా టేస్టీగా బాగుంటుంది. అలాగే టమాటా చారు చేశాను. క్యాబేజీ శనగపప్పు పిల్లలు తినరు కాబట్టి టమాటా రసం చేసాం, టమాటా చారు అంటాము. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. అలాగే పెరుగు అండి, మా ఇంట్లో డైలీ మార్నింగ్లో పెరుగు అయితే కంపల్సరీగా ఉంటుంది. తినేటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే పొద్దునే కర్రీస్ మధ్యాహ్నం వరకు వస్తాయి. అలాగే ఇది బియ్యపిండితో చేసిన రొట్టెలండి, శనగపప్పు వేసి సర్వపిండి కంటే కొంచెం ఇంకా ఎక్కువగా వేసుకుంటాం ఆయిల్. ఇలా పిల్లలు తినారనేసి చెప్పగానే చేసుకున్నాము. నువ్వులు, జీలకర్ర, శనగపప్పు వేసి అయితే ఇలా చేసుకున్నాం. పిల్లలకి బాస్కెట్లు, బాటిల్ అయితే అన్నీ రెడీ పెట్టుకున్నాం. ఇంకో వీడియోలో కూడా ఇలాగే చేసుకున్నామండి. ఇది లాస్ట్ మంత్ వీడియో అనుకోకండి. ఈరోజు కూడా అనుకోకుండా కర్రీస్ ఇవే అయిపోయాయి. పిల్లలకైతే నిన్న ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఫ్రూట్స్ తిందామన్నారు. అందుకని ఈరోజు అయితే బిస్కెట్స్ అయితే స్నాక్స్గా పెట్టాను. ఇలా సింపుల్గా నా డైలీ మార్నింగ్లో ఇవి బిజీ బిజీగా ఉండకుండా సింపుల్గా చేసి పెట్టుకున్నవి చాలా సింపుల్గానే చేసుకున్నామండి వంటలు. మీలో ఎంతమందికి చే క్యాబేజీ ఇష్టమో కమెంట్ చేయండి. తినని వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. కానీ ఇలా పెసరపప్పు కానీ శనగపప్పుతో కానీ చేస్తే బాగుంటుంది. ఎండుమిరప ఎండుమిర్చికి బదులు పచ్చిమిరపకాయలు వేసి చేస్తే చాలా బాగుంటుంది. టమాటా చారు కూడా ఈ కాంబినేషన్కి బాగుంటుందండి. ఇవి నా డైలీ మార్నింగ్ రొటీన్ అండి. అలాగే నిన్న పౌర్ణమి కదండి, ఏ ఆలయంలో చూసినా జనాలు చాలా సందోహంగా ఉన్నారు. అయితే ఉదయం పూట వెలిగించారు, లేదంటే సాయంత్రం కాలంలో కూడా ఇలా దీపాలు అయితే వెలిగించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా మట్టి ప్రమిదలు పెట్టి ఎన్ని తోస్తానే దీపాలు వెలిగించారు. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించే వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చి వెలిగించారు. నీటి దీపాలు వెలిగించే వాళ్ళు నీటి దీపాలు వెలిగించారు. ఇలా అలికి ముగ్గు పెట్టుకొని దీపాలన్నీ అరేంజ్ చేసుకొని మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకొని గౌరీ దైవం చేసుకొని పండు నైవేద్యం పెట్టుకొని హారతి చూయించి ఇలా దైవ దర్శనానికి అయితే వచ్చారు. ఇలా చాలా చక్కగా దర్శనాలు అయితే జరిగిపోయాయండి. అలాగే ఈ గుడిలో ఉన్న అమ్మవారిని కూడా నిన్న ప్రత్యేకంగా అలంకారం చేశారు. నిన్న పౌర్ణమి సందర్భంగా అమ్మవారి అలంకారం కూడా చూడండి. మనం దుర్గామాతను కూడా దర్శనం అయితే చేసుకుందామండి. అమ్మవారు ఎంత చక్కగా ఉంటారో కదండి. నవరాత్రులను చాలా చక్కగా జరుపుకుంటారు. అలాగే అమ్మవారికి కూడా ఉసిరికాయ దీపహారతి ఇచ్చి తాంబూలం అయితే ఇచ్చారు. గుళ్ళ అలంకారం చాలా చక్కగా చాలా బాగుంది కూడా. అమ్మవారి దర్శనం చేసుకుందాం. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.